Welcome to Star nine News.
Buchireddypalem జొన్నవాడలోని శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి మాజీ చైర్మన్ సీనియర్ నాయకులు పుట్టా లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు వైసీపీ పార్టీకి రాజీనామా చేశారు. వైసీపీ పార్టీలో కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి తనను గౌరవించి జొన్నవాడ దేవస్థానం చైర్మన్ పదవి ఇచ్చినందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు. జొన్నవాడ దేవస్థానం అభివృద్ధిలో తనకు అన్ని విధాల సహకరించిన ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డితో పాటు దాతలకు ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. అనివార్య కారణాల వల్ల తను వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నానే తప్ప ఆ పార్టీలో ఏ నాయకులతో కూడా తనకు విభేదాలు ఏం లేవని పేర్కొన్నారు. వైసీపీ పార్టీకి రాజీనామా చేసిన లేఖను ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డికి పంపించినట్లు తెలిపారు.
కుమార్ రెడ్డి గారు నాకు మంచి ఉన్నత స్థానం ఇచ్చి, అమ్మవారి సేవ చేసుకునే భాగ్యం ఇచ్చి, నాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే నాకు దేవస్థానం నందు కుంభాభిషేకం, కోటి కుంకుమార్చన, అనేక పూజలు చేయాలనే సంకల్పంతో దేవస్థాన అభివృద్ధికి ఎల్లవేళ కృషి చేస్తూ మా భార్యాభర్తలు ఇద్దరం కూడా దేవస్థానం నిత్యం భక్తులతో కిటకిటలాడేటట్టు దేవస్థానం బాగా డెవలప్మెంట్ చేసి ఆదాయంలో ఉండేటట్టు సమకూర్చడం జరిగింది. ముఖ్యంగా నాకు అన్ని విధాలా సహకరించినటువంటి దాతలు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతమ్మ, అలాగే కొలం రాజారెడ్డి, పూజితమ్మ, మల్లికార్జున్ రెడ్డి హైదరాబాదు, కామాక్షమ్మ వల్లూరు రవీందర్ రెడ్డి, అలాగే వెంకురెడ్డి హైదరాబాదు, ఇలాగా చాలామంది దాతలు కూడా ముందుకు వచ్చి స్వామి అమ్మవారికి అనేక కార్యక్రమాల్లో పాలుపంచుకున్నారు. ఈరోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది. అది నా వ్యక్తిగత కారణం, పార్టీ వల్ల కానీ, పార్టీలో ఉన్నటువంటి నా తోటి స్నేహితులు కానీ, మండల పార్టీ అధ్యక్షులు కానీ, గౌరవ శాసనసభ్యులు కానీ, ఐదు మండల మండల పార్టీలో కానీ అందరూ కూడా నాతో స్నేహంగా ఉండి బాగా కలిసిమెలిసి ఉన్నాం ఇప్పుడు దాకా. ఈరోజు నేను సొంతంగా నా వ్యక్తిగత కారణాల వల్ల నేను రాజీనామా చేస్తున్నా కానీ వేరే ఉద్దేశం అయితే నాకు లేదు. నన్ను ఇన్ని రోజులు కూడా పార్టీలో ఉంచి మా భార్య కూడా శ్రీమతి లక్ష్మీకాంతమ్మ గారు కౌన్సిలర్గా ఉన్నారు.
అన్ని విధాల పార్టీ అండదండలతో మేము ఉన్నాం. నాకైతే పార్టీ మేలు చేసింది కానీ చెడ్డ చేసిందని నేను చెప్పడం లేదు. నా వ్యక్తిగత కారణాలతో నేను రాజీనామా చేస్తున్నాను. కావున నా తోటి స్నేహితులు, నాయకులు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులు అందరూ కూడా దయించి నన్ను అపార్థం చేసుకోవద్దని కోరుకుంటూ ఈరోజు.